ఇవాళ్ళే కదా అది కూడా చేస్తాను అది ఎస్సీబీసీ అనేది వచ్చిన ప్రజలందరూ నాకు అక్కడ మీరు చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టద్దండి నీకు ఏం కావాలి నేను వాళ్ళతో చేయిస్తాను అంతే కమలపాకులు అమ్ముకునే నమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటే ఒక రోజంతా కూర్చొని అమ్ముకుంటే నూరు రూపాయలు కాదు మీరే యాభై రూపాయలు తీసుకుంటే వాళ్ళు సరికేం చేర్చుకోవాలా వాళ్ళు ఇంటిని పోషించుకోవాలా కమిషనర్ గారు ఇది ఇంకా మారలేదు నార్మల్ మనం మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా మీరు చెక్ చేయాల మార్కెట్ ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నాడు ఈయనకి వీళ్ళు టెంటర్ వేసినారు వీళ్ళు నష్టపోకూడదు వారి వెహికల్స్ ఏవైతే వస్తాయో కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించారు బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకొని నిబంధనల ప్రకారం అది కూడా ఎక్కువగా కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నేను పెద్ద నీకు నీకు సపోర్ట్ చేశాను కదా బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు నీ నిబంధనలు ఎంత ఉన్నా తీసుకోవాలి రెండు వందల యాభై మూడవ కానీ కూరగాయలు వేసి పనుల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతులను ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే ఉపేక్షించడం చెప్తాను ఇది మరి చాలాసార్లు చెప్పిన ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి